శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ కూర్మదాస్ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం సూర్యుడి సారథైన అరుణుని అంశ వల్ల కూర్మదాసు కాళ్ళు లేనివాడుగా బ్రాహ్మణ కులంలో జన్మించాడు. కాళ్ళు లేకుండా భూమిపై పాకుతూ వెళ్ళేవాడు. 5-6 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఎక్కడ హరినామ సంకీర్తనం జరిగినా అక్కడికి పాకుతూ వెళ్ళేవాడు. పాకుతూ ఉండడం వల్ల అందరూ అతన్ని కూర్మదాసు అంటూ పిలిచేవారు. ఒకనాడు కొందరు భక్తులు పండరీపురం మహత్యం గురించి చదువుతుండగా శ్రీ పండరీనాథుణ్ణి దర్శనం చేయాలి అన్న కోరికతో వాళ్ల వద్దకు వెళ్ళి నమస్కరించి, అయ్యా, నేను పండరీపురం చూడాలని కోరుకుంటున్నాను, రుక్మిణీనాథుణ్ణి నాకు దర్శనమిస్తాడా అనగా వాళ్ళు, కాళ్ళు చేతులు అన్నీ సవ్యంగా ఉన్న మాకే మాసాలు పడుతుంది కదా, నీవు కాళ్ళు లేనివాడు, అది ఎలా వీలవుతుంది అని అడిగారు. అదీ కాక మేము వృద్ధులం కదా అన్నారు కూడాను. అప్పుడు కూర్మదాసు, అయ్యో, మనిషి జన్మ ఎత్తి కూడా పండరీపురం పోకుండా నామదేవు జ్ఞానదేవు మొదలైన జీవన్ముక్తుల్ని దర్శించుకోకుండా సేవించుకోకుండా నా జన్మ వ్యర్థం కదా అని తలచి అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయంలో డేక్కుతూ వెళ్ళి కూర్చుని అలసట తీర్చుకుని ఆకలి దెబ్బకి వల్ల పండరీనాథ, నీవే నాకు తల్లివి తండ్రివి అని ప్రార్థించగా విఠలుడు ఒక వ్యాపారి వలె ప్రత్యక్షమై కూర్మదాసుతో, నీవు కాళ్ళు లేనివాడు కదా, ఎక్కడికి ప్రయాసతో పోతున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు అతను, అయ్యా, నా పేరు కూర్మదాసు, పండరీనాథుణ్ణి దర్శించాలన్న కోరికతో వెడుతున్నాను అని సెలవిచ్చాడు. అప్పుడు వర్తక వేషంలో ఉన్నటువంటి స్వామి, బ్రాహ్మణోత్తమా, నేను కూడా పండరీపురానికి పోతున్నాను, నువ్వు నాకు తోడుగా దొరికావు అనగా కూర్మదాసు, అయ్యా, నేనా నడవలేను అంటే, అయినా పర్వాలేదు నాయనా, ఈ ఆహారం తిను అని అతనికి ఆహారం ఇచ్చి వస్త్రం ఇచ్చి, నువ్వు మెల్లగా రాత్రి వరకు ఎంతవరకు రాగలవో అంతవరకు రా, నేను నీకై ముందే వెళ్ళి వంట అది సిద్ధం చేస్తానే అన్నాడు. అదే కాకుండా నాకు అన్నార్తులకి భక్తులకి సేవించే అలవాటు ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు. కూర్మదాసు సాయంకాలం వరకు భూమితో పాకుతూ ఒక ఊరి సమీపానికి వెళ్ళగా ఆ వర్తకుడు కూర్మదాసుకి భోజనం పెట్టి రాత్రి అతనితో నిద్రించి మళ్ళా తిరిగి ప్రొద్దున్నే వెళ్ళిపోయాడు. తిరిగి కూర్మదాసు ఇంకో గ్రామానికి చేరే లోపల వంట చేస్తూ అతనికి కంటికి రెప్పగా చూస్తూ ఉండేవాడు.
ఈ విధంగా 4 మాసాలు నడిచాయి. పగలు పాకుతూ ప్రయాణిస్తూ రాత్రి విశ్రాంతి తీసుకుంటూ పండరీపురం చేయడానికి ఇంకా 14 ఘడియలు ఉండగా బహుళాపురంలోకి ప్రవేశించాడు కూర్మదాసు. అక్కడి ప్రజలు కార్తీక బ్రహ్మోత్సవాలకి దశమి నాడు బయలుదేరుతూ ఉండగా వాళ్లతో కూర్మదాసు, అయ్యా కుంటివాణ్ణి, రేపా ఏకాదశి బ్రహ్మోత్సవం, నేను రాలేను. నా తరఫున మీరు నా స్వామికి నా దండ ప్రణామాలు తెలియచేయండి. నేను పండరీపురం చేరాలంటే ఇంకా 7 దినాలు పడుతుంది, పాకితే గాని రాలేను అని ప్రార్థించారు. వాళ్ళు ఆలయం చేరి స్వామివారికి కూర్మదాసు గురించి వివరించి నమస్కరించారు. అప్పుడు తన అంతరంగ భక్తులతో సంతోషంగా ఉన్న విఠోబా, నేడు నాకు సుదినం సుమా, నా మనోరథం నెరవేరింది అంటూ జ్ఞానదేవు నామదేవుల్ని వెంట పెట్టుకుని కూర్మదాస్కి దర్శనం ఇవ్వాలని బయలుదేరాడు. వాళ్ళు ముగ్గురు పెండియా అనే గ్రామం గుండా వెడుతుండగా సామంతుడు నందనవనాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ భక్తుల్ని చూడాలన్న కోరికతో స్వామి నామదేవ్ జ్ఞానదేవులతో, ఇప్పుడే నేను ఈ తోటలోకి పోయి వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి లోపల ప్రవేశించి సామంతుణ్ణి చూడగా ఆనందపరవశుడై స్వామిని స్తుతిస్తుండగా, అబ్బా స్తోత్రాలు కాదు, నన్ను ఎక్కడైనా దాచవయ్యా బాబు, ఇద్దరు దొంగలు నా వెంటపడ్డారు అన్నాడు పండరీనాథుడు. సర్వాంతర్యామి నీవు లేని చోటే ఇది స్వామి అంటే, ఎక్కడన్నా పర్వాలేదు నాయనా అంటే, అయితే సరే స్వామి నా గుడిసెలో వెళ్ళి దాక్కో అని అన్నాడు. అప్పుడు అదంత శ్రేయస్కరం కాదు సుమా అన్నాడు స్వామి. ఇంకేదన్నా మరుగు చెప్పు తొందర తొందర అంటే, అయితే నా హృదయం తప్ప ఇంకేది మరుగు స్వామి అనగా, ఇది చాలా బాగుంది సుమా అన్నారు దేవరవారు. అప్పుడు అక్కడ ఉన్న ఒకడు దోకుడు పారతోటి తన రొమ్ము చీల్చి స్వామిని అందులో ప్రవేశింపజేశాడు సామంతుడు. అప్పుడు స్వామి, సామంత నీ ఉపకారం నేను మరవలేను సుమా అని అన్నాడు. ఇంతలో జ్ఞానదేవు నామదేవు ఇంకా స్వామి రాలేదేంటి అని యోచిస్తూ వనంలో ప్రవేశించగా అక్కడ హృదయ భాగంలో రక్తంలో తడిసి ఆనందంతో స్వామితో సరస సల్లాపాలాడుతున్న సామంతుని చూసి, అయ్యా వాసుదేవుడు ఇక్కడికి వచ్చాడా అని అడగ్గా సామంతుడు మైమరిచి ఉన్న కారణంగా జవాబివ్వలేదు. నామదేవు భగవంతుడితో అతను హృదయంలో ఉన్నాడని గ్రహించి, స్వామి నీ దర్శన భాగ్యం ఇయ్యి, ఈ సామంతుడు వంటి మహద్భక్తుడు వేరొకడు లేడు సుమా అని కొనియాడాడు. అప్పుడు సామంతునితో జ్ఞానదేవు నామదేవులతో కలిసి విఠలుడు కూర్మదాస్కి దర్శనమిచ్చి నీకేం వరం కావాలి అని అడగ్గా, నీ అంతరంగ భక్తులతో ఇలాగే ఈ బహుళాపురంలో భక్తులకు దర్శనమిమ్మని కోరాడు కూర్మదాసు. ఈ బహుళాపురం పండరీ క్షేత్రానికి దగ్గరగా 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. కార్తీక మాసంలో పండరీనాథుణ్ణి దర్శించిన భక్తులు కూర్మదాసు వరమడిగిన భక్తుల సమేతంగా ఉండేటువంటి బహుళాపురంలో కూడా దర్శిస్తూ ఉంటారు. ఇంతటితో ఈ కూర్మదాస్ చరిత్ర సంపూర్ణం. ఈ భగవత్ కథ అందరూ వినండి, వినిపించండి. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో కలుద్దామండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.